ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు అని మనందరికీ తెలుసు. ఆక్సిజన్ లేకపోతే ఏ ఒక్క ప్రాణి కూడా బ్రతకలేదు. ఆక్సిజన్ను ఎవరు ఎప్పుడు కనుగొన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. కరోనా వైరస్ ఉధృతి సమయంలో ప్రతి ఒక్కరూ ఆక్సిజన్ గురించే మాట్లాడుకున్నారు. ఈ ఆక్సిజన్ను కనిపెట్టిన జోసెఫ్ ప్రీస్ట్లీ సరిగ్గా రెండు వందల నలభై ఏడు ఏండ్ల క్రితం పదిహేడు వందల డెబ్బై నాలుగులో ఇదే రోజున జన్మించారు. మెర్క్యూరిక్ ఆక్సైడ్ను కాల్చడం ద్వారా డిఫ్లాజిస్టిక్ గాలిని తొలుత కనుగొన్నాడు. ఈ వాయువునే తర్వాతి రోజుల్లో ప్రాణవాయువుగా పిలుచుకున్నారు. జోసెఫ్ ప్రీస్ట్లీ పదిహేడు వందల ముప్పై మూడు మార్చి పదమూడున ఇంగ్లాండ్లోని ఫీల్డ్ హెడ్, యార్క్షైర్లో జన్మించారు. ఆయన ప్రముఖ రసాయన శాస్త్రవేత్త, నాస్తిక భావజాలవేత్త మరియు యూనిటేరియన్ మత బోధకుడు. పదిహేడు వందల డెబ్బై నాలుగులో ప్రీస్ట్లీ డెఫ్లాజిస్టికేటెడ్ ఎయిర్, తరువాత ఆక్సిజన్గా పిలవబడే వాయువును ఆవిష్కరించారు. ఆయన ఆవిష్కరణలలో carbon dioxide, nitrous oxide, hydrogen chloride మరియు అమ్మోనియా వాయువులు కూడా ఉన్నాయి. ప్రీస్ట్లీ నూట యాభై కంటే ఎక్కువ పుస్తకాలు మరియు కరపత్రాలు రచించారు. వాటిలో the history of electricity మరియు Experiments and Observations on Different Kinds of Air వంటి ముఖ్యమైనవి. ఆయన రాజకీయ అభిప్రాయాల కారణంగా ఇంగ్లాండ్లో నిరసనలకు గురయ్యాడు. ప్రీస్ట్లీ పదిహేడు వందల తొంభై నాలుగులో అమెరికాకు వలస వెళ్లాడు. అక్కడ ఆయన పెన్సిల్వేనియాలోని నార్తుంబర్లాండ్లో స్థిరపడ్డారు. ప్రీస్ట్లీ రాయల్ సొసైటీ సభ్యత్వం, కోప్లీ టాప్ పతకం మరియు అనేక అంతర్జాతీయ గౌరవాలు పొందారు. ఆయన మరణానంతరం ప్రీస్ట్లీ మెడల్ ఏర్పాటు చేయబడింది. పద్దెనిమిది వందల నాలుగు ఫిబ్రవరి ఆరున డెబ్బై ఏళ్ల వయసులో అమెరికాలో మరణించారు.